పరలోకంలో వెళ్ళడానికి సమయం ఎలా వస్తుంది? పరలోకంలో ప్రభుని ఆరాధించడానికి అవకాశం ఎలా కలుగుతుంది? ప్రార్థించడానికి నీకు సమయం లేదు, ఆరాధనకు రావడానికి సమయం లేదు, ఆదివారం ఆరాధనలో కనబడడానికి నీకు అవకాశం లేదు. కానీ నువ్వు ఎక్కడ ఉండాలనుకుంటున్నా? పరలోకంలో ఉండాలనుకుంటున్నా. ఇదేమన్నా బాగుందా? స్కూల్లో జాయిన్ చేసినటువంటి వ్యక్తిని వాడికి అటెండెన్స్ ఉంటేనే నెక్స్ట్ ఫర్దర్ క్లాస్కి ప్రమోట్ చేయబడతాడు. హాజరు లేకుండా, అటెండెన్స్ లేకుండా ఫర్దర్ క్లాస్కి వాడు ప్రమోట్ చేయబడడానికి అవకాశం లేదు. ఇది కూడా అంతే. దేవుని మందిరంలో ఉన్న మనము ఏ ఆదివారపు ఆరాధనను మనం మిస్ చేసుకోకూడదు, ఏ శుక్రవారపు ఉపవాస ప్రార్థన కూడికను మనం మిస్ చేసుకోకూడదు. ఏమండి, దేవుడు మనకిచ్చినటువంటి ఆ 6 దినాలు చక్కగా కష్టపడి 7వ దినాన్ని దేవుని మందిరంలో కనబడాలన్నటువంటి అవకాశాన్ని దేవుడు ఇచ్చినప్పటికీ ఆ దినమును కూడా దేవుని సందులో గడపకుండా మన సొంతానికి మనం ఉపయోగించుకుంటే మనం ప్రభు పిల్లలము ఎలా అవుతాం? దేవుని పిల్లలమని ఎలా అనిపించుకోగలుగుతాం? ఉపవాస ప్రార్థన, నియామక కూడిక, శుక్రవారం ప్రతి శుక్రవారం ఉపవాస ప్రార్థన కూడికను ఏర్పాటు చేసుకున్నటువంటి మనమే ఉపవాస ప్రార్థనలో కూడికలో కూర్చొని ప్రార్థన యొక్క విలువ తెలియకుండా, ప్రార్థన యొక్క శక్తిని తెలుసుకోకుండా మనమే ప్రార్థన నిర్లక్ష్యపరిచే వారంగా ఉంటే ఇక మన ఆత్మీయ జీవితంలో ఎలా ఫలాభివృద్ధి పొందగలుగుతాం? యెహోషువాకి ప్రార్థన అభిషేకం ఏంటో తెలిసింది, యెహోషువాకి ప్రార్థన యొక్క శక్తి ఏంటో తెలిసింది. అందుగురించి సూర్యుడిని చంద్రుని కూడా ఆపగలిగాడు. మరి మనకు ఆ అభిషేకం వద్దా? మనం ఆ శక్తిని తెలుసుకుంటున్నప్పుడు కూడా ఆ శక్తి విషయంలో అలాంటి అభిషేకం కావాలని మనం ఎందుకు ప్రార్థన చేయలేకపోతా ఉన్నాం? మీరు అనుకుంటా ఉన్నారు ఇంకా టైం ఉందిలే, ఇంకా సమయం ఉందిలే, ఇంకా బోలెడంత టైం ఉంది, నేను అనుభవించవలసింది ఇంకా చాలా ఉంది, అప్పుడెప్పుడో చూద్దాం అనుకుంటున్నారేమో. కౌంట్ డౌన్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. ఇరాన్ మధ్య, ఇస్రాయిల్ మధ్య ఏం స్టార్ట్ అయిందో తెలుసా? యుద్ధము స్టార్ట్ అయ్యింది. ఒకవేళ ఆ యుద్ధం కనుక ఆగకుండా కంటిన్యూ అయ్యిందేమో, ఒకవేళ అది ఆగకపోతే మూడవ ప్రపంచ యుద్ధం వచ్చేసినట్టే. అది ఆగితే బతికిపోయాం, లేకపోతే అది ఆగకపోతే ఇజ్రాయేల్ మధ్య ఇరాన్ మధ్య ఈ యుద్ధము కనుక ఆగలేదనుకోండి, ఇక మనమందరము కూడా పరదేశులము ప్రియులారా, అంతే.
ఇక మూడవ యుద్ధం స్టార్ట్ అయ్యిందంటే గనక ఇక నువ్వు ఎంత కండబలం కలిగిన వాడవైనా, ఎంత తెలివి కలిగిన వాడవైనా, ఎంత ధనబలం కలిగిన వాడవైనా, ఉద్యోగం కలిగిన వాడవైనా, వ్యాపారం కలిగిన వాడవైనా, ఇక ఏదైనా సరే ఒక్క క్షణంలో ఈ భూప్రపంచాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిన వారమే. ఆయన చెప్పాడు ఆల్రెడీ, ఇదిగో నేను వచ్చే సమయానికి, నేను రాబోయే సమయానికి ఆ భయంకరమైనటువంటి యుద్ధాలు జరుగుతాయి. జనము మీదకి జనము లేస్తారో, రాజ్యము మీదకి రాజ్యము లేస్తుంది. కాబట్టి మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఏ క్షణము ఏది జరగబోతా ఉందో ఎవరికీ తెలియదు. కనుక విశ్వాసులుగా ఉన్న మనము నిర్లక్ష్య వైఖరిని కలిగి ఉండడానికి వీల్లేదు. వెళ్దాంలే, చూద్దాంలే, ప్రార్థన చేసుకుందాంలే, వాక్యము చదువుకుందాంలే, లే అనే పదము మన డిక్షనరీలో కనబడడానికి వీల్లేదు. చేద్దాంలే, చూద్దాంలే, వెళ్దాంలే, చేసి ప్రార్థనలో కూర్చుందాంలే అనే మాట రాకూడదు. సమయం ఉండగానే, సమయం ఉండగానే, టైం ఉండగానే ఇప్పుడే ప్రార్థన చేద్దాం, ఇప్పుడే వాక్యం చేద్దాం, ఇప్పుడే సహవాసంలో కూర్చుందాం. ఈ జిజ్ఞాస ఎప్పుడైతే వస్తుందో అప్పుడే మీరు కాపాడబడతా ఉంటారు.